మాట్లాడుతారు సార్.
మహిళలు మాట్లాడాలా? ఈ రాష్ట్రంలో మహిళలు ఎక్కువ మంది ఉన్నారు. ఎలక్షన్లో అఖండ మెజారిటీతో విజయం సాధిస్తుందని ముక్త కంఠంగా మీ చేతులెత్తి నమస్కారం చేసుకుంటూ విజయఢంకా మోగించాలని మిమ్మల్ని అందరినీ అంటున్నాం. అదేవిధంగా ఆ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి దళిత నాయకులు, ప్రజలు అభినందిస్తూ ఆయన అడుగుజాడల్లో మనందరం నడుచుకుంటూ ఆయన విజయానికి చేకూర్చాలని మనందరం స్వాగతిస్తున్నాం. అదేవిధంగా
మాట్లాడుతారు సార్.
మహిళలు మాట్లాడాలా? ఈ రాష్ట్రంలో మహిళలు ఎక్కువ మంది ఉన్నారు. ఎలక్షన్లో అఖండ మెజారిటీతో విజయం సాధిస్తుందని ముక్త కంఠంగా మీ చేతులెత్తి నమస్కారం చేసుకుంటూ విజయఢంకా మోగించాలని మిమ్మల్ని అందరినీ.